హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చండి అటుకులు మిక్చర్ అండి. అటుకుల మిక్చర్ అంటే తీపిదండి ఇది. అటుకులు 2 కప్పులు తీసుకున్నానండి. అలాగే 1 కప్పు కొబ్బరి అండి, 1 కప్పు బెల్లం. ఈ రెసిపీ అందరికీ తెలిసే ఉంటుందండి. మన చిన్నప్పుడు మన అమ్మాళ్ళు చేసి పెట్టేవాళ్ళు మనకి. ఆ రెసిపీ నేను మా పిల్లలకి అత్తమాటలు చేస్తా ఏంటో ఈరోజు వీడియో చేయాలనిపించింది. ఆ రెసిపీ చూపిస్తాను. అటుకులనండి శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్ళు పోసుకుని శుభ్రంగాను 2 కప్పులు తీసుకున్నానండి. కడుక్కొని శుభ్రంగా కడుక్కుని ఒకసారి ఒకసారి కడుక్కుందామండి. ఈ నీళ్ళన్నీ వంపేసుకుందాం. చూసారా అటుకుల్లో కూడా అంటే ఎంత మురికి వచ్చిందో. అలా 2 సార్లు కడుక్కుందాము. వాటర్ పోసుకుని 2 సార్లు కడుక్కుంటే అందులో కూడా కొంచెం మురికి ఉంటుందండి. మళ్ళీ కడుక్కుని వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ గిన్నెలో సరిపోదు కాబట్టి పెద్ద గిన్నె తీసుకుందాం. పెద్ద గిన్నె తీసుకున్నానండి. ముందు కొబ్బరి వేసేసుకుంటున్నా. కొబ్బరి కూడా పిల్లలకి చాలా మంచిదండి, పచ్చిది. అలాగే బెల్లం 1 కప్పు అండి కూడా వేసేసుకుని అటుకులు వేసేసుకున్నామండి. 2 కప్పులు అటుకులు మిక్స్ చేసుకున్నామండి. ఇలా కలిపేసుకోవాలండి. ఇందులో అటుకుల్లో ఉన్న తేమంతా మొత్తం పీల్చేస్తాయండి మొత్తం. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒక 5 నిమిషాలు అయ్యాక తింటే. చూసారండి, ఒక 5 మినిట్స్కే మొత్తం బెల్లం కరుగుతుందండి. చక్కగా పలుకులు, బెల్లం పలుకులు, కొబ్బరి పలుకులు, పక్కన అటుకులు కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి పిల్లలకి ట్రై చేసి పెట్టండి. ఇదివరకు పాత రోజుల్లో ఇవేనండి స్నాక్స్ అంటే. అటుకులు మిక్చర్ చేయటము, లేకపోతే ఉప్మా కింద చేయటం, ఇలాగ తీపిగా బెల్లం వేసి కలిపి పెట్టడమే చేసేవాళ్ళండి. ఇప్పుడు ఏంటంటే పానీపూరీలు, పిజ్జాలు, బర్గర్లు అయిపోతున్నాయండి. దానివలన పిల్లల హెల్త్ పాడవుతుంది. అటుకులు కూడా ఎంతో మంచిది. కొబ్బరి ఈ బెల్లం కలిపి చేసింది సింపుల్ అండి. ఒక్క 10 నిమిషాల్లో అయిపోతుంది. మీరు కూడా మీ పిల్లలకి పెట్టండి. దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి ఇలాగా. వీడియో నచ్చినైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. చక్కగా అలా గిన్నెలో పెట్టి స్పూన్ వేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టపడి తింటారు. మనం ఏది అలవాటు చేస్తే అదేనండి పిల్లలకి. మా పిల్లలు తింటారండి ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.